ఓం శాంతి. ఈరోజు మురళీ మంథన పాయింట్స్లో మొదటి ప్రశ్న, తండ్రి ఏ జ్ఞానాన్ని వినిపిస్తారు? జవాబు, తండ్రిని జ్ఞానసాగరుడు అని అంటారు. అందరి కర్మ వికర్మల గురించి తెలిసిన వారు అని మనుషులు భావిస్తారు. కానీ ఇప్పుడు తండ్రి అర్థం చేస్తున్నారు, ప్రతి ఒక్క ఆత్మకు తమదైన పాత్ర లభించింది. ఆత్మలందరూ పరంధామంలోనే ఉంటారు. వారిలో మొత్తం పాత్ర నిండి ఉంది అని. కర్మక్షేత్రానికి వెళ్ళి తమ తమ పాత్రను అభినయించేందుకు తయారుగా కూర్చొని ఉంటారు అంటున్నారు బాబా. ఇది పుల్లగా ఉంది, ఇది ఉప్పుగా ఉంది అని చెప్పేది ఆత్మే. మనమిప్పుడు అశ్రీ స్వభావం కలిగి పాపాత్మలుగా ఉన్నామని ఆత్మయే భావిస్తుంది. ఈ జ్ఞానాన్ని జ్ఞానసాగరుడైన తండ్రి మాత్రమే ఇవ్వగలరు. కావున తండ్రిని ఆత్మజ్ఞానాన్ని వినిపించే జ్ఞానసాగరుడు అని అంటారు. రెండవ ప్రశ్న, పవిత్ర ప్రపంచంగా ఎప్పుడు అవుతుంది? ఈ వికారి ప్రపంచం పవిత్ర ప్రపంచంగా ఎప్పుడవుతుంది? జవాబు, దేవీ దేవత ధర్మం ఇప్పుడు ప్రాయలోపమైపోయింది. ఒకప్పుడు దైవీ వంశం ఉండేది, ఇప్పుడు లేదు. స్వయాన్ని దేవీ దేవత ధర్మానికి చెందినవారిగా ఎవరు భావించటలేదు. దీనిని వికారి ప్రపంచమని అంటారు. ఇప్పుడు శివబాబా నిర్వికార ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నారు. ఈ అంతిమ జన్మ పవిత్రంగా అవ్వాలి. అప్పుడే పవిత్రమైన విశ్వానికి అధిపతులుగా అవ్వగల. గతి సద్గతిదాత ఒక్క తండ్రినే. ఇప్పుడు వికారి ప్రపంచం పరివర్తనై తప్పకుండా కొత్త ప్రపంచం స్థాపన అవుతుందని బాబా చెప్తున్నారు. మూడవ ప్రశ్న, పిల్లలకు శాపం ఎప్పుడు లభిస్తుంది? జవాబు, దేహాభిమానులుగా అవ్వటం వల్ల శాపం లభిస్తుంది. శాపం వలన కిందకి దిగజారుతూ ఉంటారు. ఇప్పుడు భారతదేశం శాపగ్రస్తంగా అయింది. పంచవికారాల మాయావి శాపం వలన భారతదేశం నిరుపేదదిగా బికారిగా అయిపోయింది అని బాబా అంటున్నారు.
నాలుగవ ప్రశ్న, వారసత్వం తండ్రి నుండి ఎప్పుడు లభిస్తుంది? జవాబు, మనము శివబాబా నుండి పావనంగా అయ్యే వారసత్వం తీసుకున్నప్పుడు ఇతర దృష్టి తొలగిపోతుంది. బాబా నుండి శక్తిని తీసుకుంటాం. స్మృతి యాత్ర ద్వారా శక్తి లభిస్తుంది. వికర్మలు వినాశనమవుతాయి. ఆత్మ అభిమానులుగా అయినప్పుడు తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది. ఐదవ ప్రశ్న, అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏమి? జవాబు, అన్నిటికంటే ముఖ్యమైనది ప్రదర్శనలో వచ్చిన వారికి అర్థం చేయించేందుకు ఏర్పాట్లను చేయాలి. ప్రదర్శనలో ఉపన్యాసం ఇచ్చేందుకు సమయం ఉండదు. కావున పెద్ద పెద్ద అక్షరాలతో ఇప్పుడు ధర్మస్థాపన జరుగుతుంది. తండ్రి పాత ప్రపంచాన్ని సమాప్తి చేసి దేవీ దేవత ధర్మస్థాపన చేస్తున్నారు. దీనినే హెవెన్ అని అంటారు. మీకు ఈ ఆనందకరమైన వార్త వినిపిస్తున్నాము అని రాసి అర్థం చేయించాలి. మంచి మంచి చిత్రాలు, స్లోగన్స్తో అర్థం చేయించాలి అని బాబా సలహా ఇస్తున్నారు. ఆరవ ప్రశ్న, ఇతరుల కళ్యాణం ఎలా చేయాలి? జవాబు, ఇతరులకు మార్గం చూపుతూ బంధుమిత్రుల మొదలైన వారిపై కూడా దయ కలిగి ఉండాలి. సుఖం వైపు వెళ్తున్నాం కనుక ఇతరులకు కూడా మార్గాన్ని చూపించాలి. అందులకు చేతికర్రగా అవ్వాలి. సుఖశాంతుల మార్గాన్ని చూపించే తండ్రి అయితే ఒకరే. ఒకవేళ తండ్రి పరిచయాన్ని ఇచ్చినప్పుడు ఎవరైనా అంగీకరించకపోయినా కూడా కలుపుగోలుగా ఉండాలి. స్నేహంతో వారికి అర్థం చేయించాలి అని బాబా చెప్తున్నారు. ఏడవ ప్రశ్న, పిల్లలకు ఏ చింత ఉండాలి? జవాబు, తండ్రి చెప్పినట్లు ఎప్పుడు అవ్వకపోతే కల్పకల్పము తయారవ్వలేమన్న చింత ఉండాలి. పూర్తి సేవ చేసిన వారే, బాగా చదివిన వారే పూర్తి సుఖాన్ని పొందుతారు. తాము ఎన్ని మార్కులతో పాస్ అవుతాము అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోగలరు. అంతా తెలుసుకున్న తర్వాత లోపల దుఃఖం కలుగుతుంది. మాకేమైంది అని భావిస్తారు. కూర్చుని ఉండగానే అకస్మాత్తుగా మనుషులు మరణిస్తారు కూడా. అందుకే తండ్రి చెప్తున్నారు, సోమారులుగా అవ్వకండి, పురుషార్థం చేసి పావనంగా అవ్వండి అని బాబా అంటున్నారు. ఎనిమిదవ ప్రశ్న, 21 జన్మలకు స్థిరమైన ఆనందం ఎప్పుడు లభిస్తుంది? 21 జన్మలకు స్థిరమైన ఆనందం ఎప్పుడు లభిస్తుంది?
జవాబు: ఏ ఇతర ఆలోచనలు చేయకుండా, టూ మచ్గా ఆలోచించకుండా తండ్రి స్మృతిలోనే ఉండి సంబంధం జోడించి ఆనందంగా ఉండాలి. మాకు తండ్రి, టీచర్, సద్గురువు లభించారు అన్న ఆనందంలో రోమాంచితం అయిపోవాలి. మేము వచ్చిందే అమరిపురికి యజమానులుగా అయ్యేందుకు అని తెలుసుకుంటే ఆనందం స్థిరంగా ఉంటుంది. అనేకులకు స్మృతి కలుగజేస్తూ ఉంటే తమ స్మృతి కూడా పెరుగుతుంది, తర్వాత అలవాటైపోతుంది. ఇక్కడ ఆనందం స్థిరంగా ఉన్నప్పుడే 21 జన్మలకు మళ్ళీ స్థిరమవుతుంది అని బాబా అర్థం చేయిస్తున్నారు. మరో ప్రశ్న, విశ్వ పరివర్తన కార్యం ఎప్పుడు సులభమవుతుంది? జవాబు: ప్రతి ఒక్కరూ నేను శ్రీమతం అనుసారం సరైన మార్గంలో ఉంటాను అనే లక్ష్యం పెట్టుకొని బాధ్యత తీసుకున్నప్పుడు ఇతరుల సాంగత్య ప్రభావంలోకి రారు. ఇతరుల తప్పులను నోట్ చేసేందుకు బదులుగా ఆ సమయంలో ఇముడ్చుకునే శక్తిని ఉపయోగించి సాకారం చేస్తే విశ్వ పరివర్తన కార్యం సహజమవుతుందని బాబా చెప్తున్నారు. చివరి ప్రశ్న, నిరంతర యోగిగా ఎలా అవ్వగలరు? జవాబు: లౌకికమైన వినాశి నేను నాది ని అనంతమైన తండ్రిదిగా పరివర్తన చేసినప్పుడు నిరంతర యోగిగా అవ్వగలరు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.